కేసీఆర్ కేసీఆర్ రాక మునుపు రెండు వందల రూపాయల పెన్షన్, కానీ కేసీఆర్ వచ్చినాక ఎంత అయింది పెన్షన్? రెండు వేలు, పది రెట్లు పెంచిండు. ఇక్కడ బీడీలు చుట్టే అక్క చెల్లెలు ఉన్నారా ఎవరైనా? శైలా పట్టు బీడీలు చుట్టేటోళ్ళు అందరు చుడతారా? ఒక్క మాట యాడ్ చేసుకోండి మీరు. ఎప్పుడన్నా కేసీఆర్ రేవంత్ రెడ్డి లెక్క అబద్ధపు మాటలు చెప్పిండా? అమ్మా నేను మీకు ఇది చెప్తా అది చెప్తా నాకు ఓటేయండి అని చెప్పిండా? ఓట్ల కోసం మీకు పెన్షన్ ఇస్తా అని చెప్పిండా కేసీఆర్? చెప్పలే. కానీ మీరు దరఖాస్తు పెట్టలే, మీరు అడగలే. కానీ కేసీఆర్ గారు తెలంగాణలోని నాలుగున్నర లక్షల మంది బీడీ కార్మికురాలైన అక్క చెల్లెళ్ళ కోసం, మీకోసం, ఆయన కడుపులో ప్రేమ ఉంది కాబట్టి, గుండెల్లో ప్రేమ ఉంది కాబట్టి నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చిండు. ఈ దేశంలో ఎవడన్నా ఇచ్చిందా బీడీ కార్మికులకు పెన్షన్? ఆలోచన చేయండి. ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లకు ముందు రెండు వేల ఇరవై మూడులో రెండేళ్ల కిందట ఎన్ని జూట మాటలు చెప్పిండ్రో ఒక్కసారి యాద్ చేసుకోండి. ఏమన్నాడు అన్నాడు రేవంత్ రెడ్డి? కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. అర్రాస్ పాట వాడినట్టే. సోనియమ్మ మీద ఒట్టు, కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ రైతులకు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ లగ్గం చేసుకుంటే ఆడపిల్లలు లక్ష రూపాయలు ఇస్తే నేను తులం బంగారం ఇస్తా. వచ్చినాయా మరి తులం బంగారం వచ్చిందా ఎవరికన్నా? నేను ఆ రోజు చెప్పిన మీకు సిరిసిల్ల, అమ్మా ఈ కాంగ్రెస్ వాళ్ళు మంచోళ్ళు కాదు, లంగలు వీళ్ళు, వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడెత్తుకపోయేట లంగలు వీళ్ళు అని చెప్పిన నేను అప్పుడే. నీ అలా చెప్పింది ఇలా కొంతమందికి అర్థం అవుతుంది, ఆలోచించురు మీరు. ఇంకొక మాట కూడా నేను అడుగుతున్నా, గుర్తు తెచ్చుకోండి. తులం బంగారం అన్నాడు, మరి ఇలా తులం బంగారం ఎంత పిరమైంది? లక్ష డెబ్బై వేల. నా ఇంట్లో నా భార్య కూడా తిడుతుంది నన్ను, చెప్తే కొనకపోతే అదేమో పిరమైతుంది, నీకు బుద్ధి లేదు, నీకు తెలివి లేదని తిడుతుంది నన్ను. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అందరు తిడతారు, మరి బిడ్డ పెళ్లికి వస్తుంది, కొన్ని పెట్టుకోవా, బుద్ధి ఉందా, తెలివి ఉందా, తిడతారా లేదా? మీరు కూడా గట్లే నమ్మిండ్రు, మోసపోయినరు. ఆయనత ఇవాళ బంగారం లేదు, ఏది లేదు. ఇంకొక మాట నేను అడుగుతా, ఒకసారి యాద్ చేసుకోండి. కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మికి పైసలు ఇయ్యలే. ఆడపిల్ల గర్భవతి అయితే కేసీఆర్ గారు ఆనాడు ఇంటికాడికి బండి పంపి ఆడపిల్ల నెక్కించుకొని ప్రసూతికి దవాఖానకు తీసుకొచ్చి బ్రహ్మాండంగా వాళ్ళను ప్రసూతి అయిన తర్వాత మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేల రూపాయలు ఇచ్చి కేసీఆర్ కిట్టు చేతిలో పెట్టి ఇంటికాడ మళ్ళీ దిగబెట్టి వస్తుండే. ఇలా ఉన్నదా కేసీఆర్ కిట్టు? ఉన్నదా? ఉన్నది కూడా వేయింది. కొత్తది వచ్చుడేమో దేవుడెరుగు, ఉన్నది కూడా వేయింది. బతుకమ్మకు చీర పెడుతుండే కేసీఆర్, బతుకమ్మకు చీర పెడుతుండే కేసీఆర్. ఇవాళ ఉన్నదా బతుకమ్మ చీర? కనీసం వీడు వచ్చినాక రైకనన్నా పెట్టిండా? చీర లేదు, రైక లేదు. రంజాన్ కు తోఫా ఇస్తుండే కేసీఆర్, ఈయన ఇప్పుడు ఇస్తున్నాడా? క్రిస్మస్ కు కానుక ఇస్తుండే కేసీఆర్, ఇస్తున్నాడా? కొత్త వచ్చుడు కాదు, ఉన్నాయి పోయినాయి, యాద్ చేసుకోండి. ఇంకొక మాట నేను అడుగుతా, మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఉన్నాయి కొత్త నేను అంటున్నా, ఉత్తగానే అంటలేను, బాధతోనే అంటున్నా.
మన పరిస్థితి ఏంటంటే ఇలా సిరిసిల్లది కేసీఆర్ గారు ఒక తాలూకాను జిల్లా చేసిండు. ఇలా రేవంత్ రెడ్డి నా మీద కోపంతోని, ఇక్కడ కేటీఆర్ ఉన్నాడు మీ ఎమ్మెల్యే అని కోపంతోని దీన్ని జిల్లా నుంచి తీసేసి మళ్ళీ తాలూకా చేస్తారట. తీసుకొచ్చినాం దూడం రజనీ శ్రీనివాస్ గారు సోదరి ఇక్కడ వచ్చింది. ఆరో వార్డులో ఒకసారి చేయలే వాళ్ళు, ఆరో వార్డులు చేయలేపాలి జర. కొత్త అభ్యర్థి దూడం రజనీ శ్రీనివాస్ గారు, ఆమెది కారు గుర్తు మీద ఉన్నది బ్యాలెట్లా, మర్చిపోకుండా కారు గుర్తు కోటేయండి. అట్లాగే పద్దెనిమిదవ వార్డులో కొత్త అభ్యర్థి మరి గుండ్లపల్లి లతా శ్రీనివాస్ గారు, గతంలో మనకు గడ్డం చందన భగవాన్ గారు ఉండే, ఇక్కడ రామ్మ చందన ముందుకు రా, భగవాన్ అన్న కూడా ఉండే, భగవాన్ అన్న ఉన్నాడా ముంగట్రా భగవాన్ అన్న, ఇగో మా చందన ఇక్కడనే ఉన్నది, భగవాన్ అన్న ఇక్కడనే ఉన్నాడు. వాళ్ళు మంచోళ్ళే, చందన మంచిదే, భగవాన్ అన్న మంచోడే. వాళ్ళని కూడా నేను కంపల్సరీ కాపాడుకుంటా, వాళ్ళకు కూడా గౌరవం ఇచ్చి కడుపులో పెట్టుకొని చూసుకుంటా, వాళ్ళకు కూడా నేనేం అన్యాయం చేయను. కానీ గుండ్లపల్లి లతా శ్రీనివాస్ గారికి ఈసారి అవకాశం ఇచ్చినాం. శ్రీనివాస్ గారు కూడా సీనియర్ నాయకుడు, పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నాడు, సార్తో పాటు కేసీఆర్ గారితో పాటు పనిచేసిన నాయకుడు, పట్టణాధ్యక్షుడిగా పనిచేసిన నాయకుడు కాబట్టి ఆయనకి ఈసారి అవకాశం ఇచ్చినాం. కానీ చందన గారిని భగవాన్ గారిని కూడా గౌరవంగా చూసుకునే బాధ్యత నాది. వారి విషయంలో కూడా మీరు సహకరించి వారి ఒకటో నంబర్ మీద కారు గుర్తుంది. తమ్ముడు అన్నారం శ్రీనివాస్ది కూడా పంతొమ్మిదో వార్డులో ఒకటో నంబర్ మీదనే కారు గుర్తున్నది. అక్కడ మా బొద్దుల భాస్కర్ అన్న, మా వార్డు అధ్యక్షుడు భాస్కర్ అన్న కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇక్కడ ముఖ్యంగా పంతొమ్మిదో వార్డులో ఉండే ప్రతి పద్మశాలి బిడ్డను నేను కోరుతున్నా, అన్నారం శ్రీనివాస్ మీ బిడ్డ. బిఆర్ఎస్ పార్టీ కోటేస్తే, అన్నారం శ్రీనివాస్ కోటేస్తే నాకు కేసీఆర్ గారు కోటేసినట్టే ఇక్కడ అన్నారం శ్రీనివాస్ గారికి కాదు. దయచేసి యాద పెట్టుకోండి. ఇవాళ అక్కడ కొంతమంది కులం పేరిట ఇంకో దాని పేరిట అక్కడ అన్నారం శ్రీనివాస్ ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. యాది పెట్టుకోండి, అవతల నిలబడ్డోడు మన కులపోడే కావచ్చు, కానీ అక్కడ పైన ఉన్నోడు మనోడు కాదు, తెలంగాణోడు కాదు. అక్కడ పైన ఉన్నోడు రేవంత్ రెడ్డి, ఆంధ్ర నాయకుడు చంద్రబాబు గారి చెంచా. అట్లాంటి నాయకుడు కోటేస్తే మన ఏలుతోని మన కన్ను పొడుచుకున్నట్టే అవుతుంది. అదే అంటాడుగా కేసీఆర్ సార్ ఎప్పుడు చెప్తాడు చూడు, కత్తి కత్తి బయట ఉంది రేవంత్ రెడ్డిది, పొడిచేటోడే మనోడు. అట్లనే ఇక్కడ అన్నారం శ్రీనివాస్ వ్యతిరేకంగా మీరు ఓటేస్తే, అన్నారం శ్రీనివాస్ను పోగొట్టుకుంటే నష్టపోయేది మీరు తప్ప ఇంకోటి కాదు. మళ్ళొక్కసారి చెప్తున్నా, మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, సిరిసిల్ల నేతన్నల కడుపు మీద తన్నిన, సిరిసిల్ల నేతన్నల కడుపు మీద తన్నిన కాంగ్రెస్ ను మీరు కూడా కసిదీరా ఓటేసి ఓటుతోనే ఉప్పు పాత్ర వేయండి అని చెప్పి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. నాకు ఇంకా శాంతినగర్ దాకా పోయేది ఉంది, దయచేసి పర్మిషన్ ఇవ్వండి. Thank you. జై తెలంగాణ.